హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ అండ్ టేస్టీగా రవ్వ కేసరి ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఎప్పుడైనా సరే మనకి స్వీట్ తినాలి అనిపించినప్పుడు, ఇంట్లో ఏమీ లేనప్పుడు రవ్వ ఒక్కటి ఉంటే చాలు, చాలా సింపుల్గా ఈజీగా ఈ రవ్వ కేసరి తయారు చేసుకొని తినేయచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసి అవి వేగుతుండగానే ఒక కప్పు రవ్వ వేసుకొని బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వని కూడా రెండు మూడు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత ముందుగానే మరిగించుకున్న వేడి నీళ్ళను పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్లను పోసుకొని ఈ రవ్వను ఉడకనివ్వాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికి దగ్గరకు అవుతున్నప్పుడు ఇందులోనే మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ వేసుకోవాలి. నేను ఒక కప్పు షుగర్ వేసుకున్నాను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు పావు కూడా వేసుకోవచ్చు. అంటే ఇంకో పావు కప్పు వేసుకుంటే కొంచెం సరిపోతుంది. నేనైతే కొంచెం కరెక్ట్గా చూసుకొని వేసుకున్నాను. ఒక కప్పు వేసిన తర్వాత ఇందులో దంచిన ఎలాచి వేసుకొని లైట్గా ఫుడ్ కలర్ ఎల్లో కలర్ వేసాను. వేసి తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి వేసి ఒకసారి కలిపి కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్నాక మళ్ళీ చివరిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి మరో మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అంతే, simple and tasty rava kesari ready. అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ స్వీటు. ఎప్పుడైనా సరే స్వీట్ తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో చేసుకొని తినేయచ్చు. అంతేకాకుండా మనం ఎప్పుడైనా సరే ఫెస్టివల్స్ అప్పుడు కానీ పండగలప్పుడు కానీ దేవుడికి నైవేద్యం కింద కూడా ఈ రవ్వ కేసరి అప్పటికప్పుడు చేసేయచ్చు. చాలా సింపుల్ కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇదే కాదండి, మీకు ఏదైనా రెసిపీ కావాలన్నా సరే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారంటే కంపల్సరీ చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేసి మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.